చనిపోయిన మనిషి ఈ లోకంలో అనేక కష్టాలు, బాధలు, తీసుకొని భూమి మీద అలసిపోయి కదా, ఎన్నో చేస్తూ అలసిపోయిన మనిషికి విశ్రాంతి ఉంది యేసుప్రభు దగ్గర.
ఇదన్నా తీసుకోండి, తీసుకోండి. సరే,
అందుకే యేసుప్రభు అంటాడు, నా దగ్గర విశ్రాంతి దొరుకుతుంది అంటాడు యేసుప్రభు కదా. కాబట్టి యేసుప్రభుని మన సొంత రక్షకుడు అంగీకరించాలంటే, ఎందుకంటే ఆయన మన పాపం కోసం చనిపోయాడు యేసుప్రభు.
మనం మన ఈ నుంచి తీ, ఇటు అతనే తీ.
మనం అనుకుంటొచ్చు కులానికి మతానికి మనము ఈ లోకంలో మనిషి జీవిస్తాం, కానీ యేసుప్రభుతో కులం లేదు, మతం లేదన్న, కులం లేదు, మతం లేదు, పోదు పోదులేనా రెండు మాటలు.
తమ్ముడు కొద్దిగా నిలబడు, రెండు మాటలు విను, నీకు శాంతి పోయేటప్పుడు ఎవడు ఆపలేడు, పోయేటప్పుడు పోతుంది.
ఎందుకంటే కానీ మనకు శాశ్వతమైనది ఏది తెలుసుకోవాలి, మేలేందో కీడేదో తెలుసుకోవాలి. నిజమా కదా? మనం మంచిదాననే కోరుకుంటాం. తినేటప్పుడు ఉదయం లేస్తే మంచి ఆహారం తినాలని, మంచి పనులు తినాలని కదా, ఆ మంచి మార్గం ఉండాలని కోరుకుంటాం.
అది
అయితే ఆ మంచి మార్గమే యేసుక్రీస్తు ప్రభు మార్గం, సత్యమైన మార్గం.
పట్టుకో.
చదువు లేకున్నా పట్టుకోండి, మీకు మేలు జరుగుతుంది, మీ కుటుంబానికి దీవెనలు జరుగుతాయి, మీ పిల్లలు బాగుపడతారు, పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది.
మీ పిల్లలు తమ్ముడు చెప్పాడు కదా, ఎందుకు చెప్పు
ఈ మాటలు చదివితే పిల్లల యొక్క జీవితాలు మారిపోతాయి. ఎందుకంటే ఇందులో పాపము లేకుండా జీవించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది లేకపోతే మానవుడు పాపే. బైబిల్ దివ్యగ్రంథం చెప్పిస్తుంది, ఏం చెప్తుందంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారంట. ఆ మహిమను పొందడా పొందాలంటే ప్రభు యేసుక్రీస్తుని మనం తెలుసుకోవాలి. ఈ గ్రంథంలో రాయబడినటువంటి మాటలు యేసుక్రీస్తు గురించి రాయబడింది. ఎందుకంటే యేసుక్రీస్తు నందు ఉండేవానికి ఏ శిక్షా విధి లేదు.
నిత్య జీవం
అంటే పాపము లేకుండా వాడు పరి పరిశుద్ధుడిగా జీవిస్తాడంట, నీతిమంతుడిగా జీవిస్తాడంట. అయితే యేసుప్రభు లేక లేకుండా మానవుడు ఎవడైనా ఉన్నాడనుకో వాడందరూ పాపులు ఏమన్నా. కాబట్టి యేసుప్రభు అందుకే మన హృదయంలో మనం చేర్చుకోవాలని. లోకంలో మనం ఏది శాశ్వతం కాదు, ఏది మనం చేతిలో తీసుకురాలేదు, ఏది మనం తీసుకోపోము. అయితే మనం వెళ్ళేటప్పుడు మన పాపాలు మాత్రము దేవుని దగ్గర నిలబడతాం. ఉదయం లేస్తానికి రాత్రి వరకు మనం చేసే ప్రతి పాపమునికి కంటి ద్వారా, చెవిటి ద్వారా, నోటి ద్వారా కదా, ఆ మాటల ద్వారా, తలంపుల ద్వారా ఎన్నో పాపాలు చేస్తాం. వాటన్నిటికీ దేవుని దగ్గర లెక్క రాసిపోయి ఉంటుంది. ఏమని? వీరు చేసిన ప్రతి పాపంలో వీడు శిక్ష అనుభవించాలి.
తమ్ముడు
అయితే ఆ శిక్షను తీసివేయడానికి దేవుడు ఉచితంగా తీసివేస్తున్నాడు.
నీ కొరకు ప్రార్థన చేస్తాను, తీసుకొని నీ కుటుంబం కొరకు, నీ కొరకు.
ఉచితంగా అంట, ఏం లేదు, ఉచితంగా. ఏంటంటే ఆయన అమూల్యమైన రక్తం చేత మనకు పాపం తీసివేయబడుతున్నారు. ఆ అమూల్యమైన రక్తము ఎవరు?
నీ దగ్గర డబ్బులు అడగవు.
యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల కిందట మన కొరకు కాచారు. ఆ రక్తము ప్రతి పాపము నుండి దుర్నీతిని మన పవిత్రులుగా మార్చిన రక్తము క్రీస్తు యేసు రక్తం.
ఇందా
ఏమన్నా ఆ ఆ యేసుక్రీస్తుని ఎవరైతే నా కొరకు యేసు ప్రభు చనిపోయాడని ఎవరైతే అనుకుంటారో, తెలుసుకుంటారో, ఎవరైతే విశ్వసిస్తారో వారు ఏమవుతారో పాపమును క్షమించబడి పరలోక రాజ్యం చేరుతారు.
అంతే అన్న, ఏం లేదు తమ్ముడు ఇందాక చెప్పాడు కదా, యేసు ప్రభు మన పాపముల కొరకు, మన తలంపుల కొరకు ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది.
అన్న
మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతులు మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం అంతా చేసిన ప్రతి పాపం వల్ల ఆయన శరీరం అంతా ముళ్ళ కొండ చేతబడి మరణించాడు, సమాధిలోనికి వెళ్ళాడు, తిరిగి లేచాడు.